నికితారెడ్డి గారు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో గోల్డ్ రేట్ ఒకే ఏడాదిలో అత్యధిక వార్షిక లాభాన్ని అందించింది. మరి ఇదే జోరు రెండు వేల ఇరవై ఐదులో ఉంటుందన్న అంచనా ఏమైనా ఉందా? మీ అంచనాలు ఎలా ఉన్నాయండి?
డెఫినెట్లీ సార్. యాక్చువల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎప్పుడు లేనంత అప్రిషియేషన్ చూసాము ప్రైస్ పరంగా. సో ఇయర్ స్టార్టింగ్ మనం జనవరి ఫిబ్రవరిలో చూసుండొచ్చు అయితే almost twenty two carat rate five thousand five hundred six hundred ఆ రేంజ్ లో ఉండింది అనమాట. సో సడన్ గా మనకి ట్వంటీ ఫోర్ వచ్చేసి సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ ఆ లెవెల్లో ఉండింది. సడన్ గా మనం ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి there were times where two twenty twenty four లో ఒకనొక టైంలో అక్టోబర్ నవంబర్ టైంలో మనము eighty two thousand eighty three thousand rate వరకు అప్రిషియేషన్ చూసాం అనమాట. సో ఇంత స్పీడ్ గా ఇంత గ్రోత్ గా I think twenty twenty four లోనే జరిగింది. ఆల్మోస్ట్ థర్టీ పర్సెంట్ అప్రిషియేషన్ జరిగింది. సో డెఫినెట్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కూడా మేబీ ఆ పరంగా ఉండకపోయినా డెఫినెట్లీ మనకి అప్రిషియేషన్ అయితే ఉంటుంది అండి. సో మనకి గోల్డ్ సేల్స్ ప్రకారంగా కూడా చాలా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ఈవెన్ దో రేట్ పెరుగుతున్న పెరిగినాక కూడా స్టిల్ అదే ఇంట్రెస్ట్ తో అదే డిమాండ్ తో ప్రజలు ఇష్టపడి కొనుక్కుంటున్నారు. Because I feel they are taking gold as a very safe investment. Because appreciation అయితే that is the simple math. పెద్దగా క్యాలిక్యులేషన్స్ ఏం అవసరం లేదు, రేట్ పెరుగుతుంది కొనుక్కోవాలి అంతే.
ఓకే నికితారెడ్డి గారు, మీరేం చెప్తారు మేడం? మొదట అర్ధభాగంలో గోల్డ్ రేట్లు డెబ్బై మూడు వేల వరకు పడిపోయే ఛాన్స్ ఉందంటున్నారు. అంటే ఇలాంటి అంచనాలను బేస్ చేసుకొని మొదటి అర్ధభాగంలో ఒకవేళ ఇన్వెస్టర్స్ కానీ లేదంటే కొనుగోలుదారులు కానీ గోల్డ్ తీసుకోవడానికి ఇష్టపడకపోయే పరిస్థితి రావచ్చా? ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే మీ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది?
సార్, సెవెంటీ త్రీ థౌజండ్ వరకు పడిపోవడం అనేది అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయట్లేదు as of now. Maybe appreciation or పెరగడం కాకపోవచ్చు, బట్ స్టాగ్నెంట్ గా అయితే రేట్ మెయింటైన్ అవుతుందని అనుకుంటున్నాము. అండ్ ఎనీవేస్ ఇప్పుడు కొంచెం జనవరి ఫిబ్రవరిలో మనకి డిమాండ్ అనేది కూడా తక్కువ ఉంటుంది. Because marriage season కానివ్వండి, ముహూర్తాలు కానివ్వండి, వేరియస్ రీజన్స్ వల్ల ఉండదు. బట్ మళ్ళీ ఫెబ్ ఎండింగ్ నుంచి అగైన్ డిమాండ్ డిమాండ్ సప్లై చూసుకుంటే డిమాండ్ పెరుగుతుంది from the end of February నుంచి. So definitely first two months అయితే మేము స్టాగ్నెంట్ రేట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. అంత డిప్రిషియేషన్ అయితే ఉండకపోవచ్చు. అండ్ ఆల్సో కస్టమర్స్ కూడా మోస్ట్లీ రేట్ మీద డిపెండ్ అయ్యి కాకుండా వాళ్ళకి అవసరము the need బట్టి మేము సేల్స్ చూస్తుంటాం అనమాట.
Okay.
Irrespective of whatever the rate may be, only when the season depends totally upon the season and based upon the need తోని మనకి సేల్స్ అప్రిషియేషన్ అదైతే చూస్తున్నాం ఆ ట్రెండ్ అయితే. సో డెఫినెట్లీ స్టాగ్నెంట్ రేట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం for another two to three months.
అంటే మీ అంచనా ఏంటి? డెబ్బై మూడు వేల వరకు పడిపోయే ఛాన్స్ ఉండకపోవచ్చు అంటారు కదా, మీ అంచనా ఏంటి? అంటే ఎంతవరకు తగ్గుతుంది అని?
డెఫినెట్లీ అంటే స్టాగ్నెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. సెవెంటీ త్రీ వరకు అయితే పడదు. మేబీ ఇప్పుడు మెయింటైన్ అవుతున్నట్టు seventy eight seventy nine past ఒక అబ్జర్వ్ చేస్తే ఒక వన్ మంత్ అది ఒక టూ టు త్రీ వీక్స్ నుంచి అయితే స్టాగ్నెంట్ ఉంది.
Okay.
Fifteen rupees twenty rupees పెరుగుతుంది తగ్గుతుంది, కానీ మనకి స్టాగ్నెంట్ రేట్ అయితే మెయింటైన్ అవుతుంది. బట్ అగైన్ మళ్ళీ ట్రంప్ స్వేరింగ్ సెరమనీ ఉంది, ఓత్ స్వేరింగ్ సెరమనీ ఉంది, వేరియస్ అదర్ కన్సర్న్స్ తోని మేబీ ఏమైనా ఎఫెక్ట్ అవ్వచ్చేమో.
అవును.
But as of now we're expecting a stagnant rate అండి. మేబీ ఒక హండ్రెడ్ అటు ఇటు, థౌసండ్ రూపీస్ అటు ఇటు మేబీ, కానీ బట్ ఆ లెవెల్ కు అయితే డిప్రిషియేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
ఓకే. ఓకే. రైట్. నికితారెడ్డి గారు, గోల్డ్ రేటు రెండు వేల ఇరవై నాలుగులో ఆల్ టైమ్ హైక్ వచ్చింది కదా, మరి సిల్వర్ సంగతి ఏంటి? సిల్వర్ కూడా ఒకానొక టైంలో ఒక బెస్ట్ రేటుకు తాకిన నేపథ్యంలో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మీ అంచనా ఏంటి?
టూ థౌసండ్ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే అరౌండ్ నైన్టీ టూ థౌసండ్ అలా నడుస్తుంది sir. But definitely one lakh అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము appreciation.
Okay.
And it was like past twenty four initial నుంచి the end వరకు ఆల్మోస్ట్ అరౌండ్ పదివేల వరకు పెరిగింది. అంటే ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ ఉన్న రేట్ మనకి నైన్టీ సిక్స్ నైన్టీ సెవెన్ వరకు కూడా చూసాం అనమాట. ఆల్మోస్ట్ హండ్రెడ్ కూడా టచ్ అయింది. సో డెఫినెట్లీ గోల్డ్ తో పాటు కన్కరెంట్ గా సిల్వర్ కూడా అప్రిషియేషన్ ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. As it happened in twenty twenty four, twenty twenty five లో కూడా ఈక్వల్ గా మనకి ప్యారలల్ గా కంకరెంట్ గా మనకి అప్రిషియేషన్ ఉంటుంది గోల్డ్ అండ్ సిల్వర్ అనేది ఎక్స్పెక్టేషన్ ఉంది.
మీరు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లాగా ఉంటుంది అంటున్నారు.
చెప్పండి.
ఖచ్చితంగా అలా ఉండాలని కోరుకుందాం. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఆశావహ దృక్పథంతో ఉండాలి, ఆశాజనకంగా ఉండాలి. దాని ఇంపాక్ట్ అనేది భారత మార్కెట్ పైన, భారత ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం కావడం పైన ఉంటుంది. అలాగే ఇంకా మీకు ఇంకేం అంచనాలు ఉన్నాయి ఈ విషయంలో?
ఈ విషయంలో అయితే మేము యాజ్ చెప్పినట్టు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో అయితే అప్రిషియేషన్ ఉంటుంది అండ్ సేల్స్ పరంగా కూడా బాగుంటుందనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము.
ఓకే.
అండ్ ఎప్పుడైతే గోల్డ్ రేట్ పెరిగితే సేల్స్ పెరుగుతాయి sir, because that is how ప్రజలకు కూడా అదే అనిపిస్తుంది. కస్టమర్స్ కి పెరుగుతుంది అంటే it's one of the one of the most safe investment options గా ఫీల్ అయ్యి మళ్ళీ అమ్మో పెరిగిపోతుంది పెరిగిపోతుంది అని కూడా చాలా మంది కొనడానికి ఇంట్రెస్ట్ మొగ్గు చూపిస్తారు. సో అదే విధంగా మాకు ట్వంటీ ట్వంటీ ఫోర్ యాక్చువల్ గా చెప్పినట్టు గోల్డెన్ ఇయర్ లాగా చాలా మంచి సేల్స్ చూసాము అండ్ చాలా మంచి.
అంటే గత సంవత్సరం గత సంవత్సరం అంతకంటే ముందుతో పోల్చుకుంటే దాదాపు పదిహేడు శాతం పెరుగుదల కనిపించింది బంగారు ఆభరణాలు కొనుగోలులో, బంగారం కొనుగోలులో. ఈసారి ఎంత ఇంపా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అవును సార్, మేము అరౌండ్ మేబీ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు అయితే డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అంత అలానే మేము ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ కి కంపేర్ చేస్తే స్టాక్ పొజిషన్ కూడా పెంచామన్నమాట, because Sales పరంగా.
Okay.
So Twenty twenty five కూడా అదే విధంగా అనుకొని మేము గ్రోత్ పరంగానే ఆలోచిస్తున్నాము.
Okay.
And definitely even twenty twenty five will prove to be a very good year for us.
Okay. Okay.
<laughs>
Right right thank you Nikhita Reddy గారు.